వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ ఉన్న వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ హౌస్ ఇది దమ్మాయిగూడ మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు దమ్మాయిగూడ ఏరియా మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు వండర్ఫుల్ లొకాలిటీ దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి నేను పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే మన చిన్న రిక్వెస్ట్ మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోవచ్చు వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్యాడ్స్ నూట అరవై ఏడు డజన్ చూడండి చక్కటి కార్ పార్కింగ్ ఏరియా సింపుల్గా రోడ్స్ సీసీ రోడ్స్తో సహా ఉన్నాయి చూడండి గ్రనైట్ గ్రనైట్ వచ్చింది పార్కింగ్ ఏరియా పైన పాల్ సీలింగ్ ఇది యూపీబిసి షీట్స్ తోటి చేసిన సీలింగ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ కూడా గ్రనైట్ ఇచ్చారు అనికంటే ఈ ఏరియా సో గేట్ గేట్ పిల్లర్స్ కూడా గ్రనైట్ వచ్చింది వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది రెండు వాష్ ఏరియాస్ వస్తాయి ఈ టైల్స్ చూడండి టూ బై టూ టైల్స్ కొత్తగా ఇస్తున్నారు లుకింగ్ వేస్ చాలా బాగుంటాయండి ఇలా టైల్స్ సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ కింద ఓన్లీ టెరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి మినిమం పన్నెండు వేలు రెంట్ వస్తుంది మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న ఇల్లు మెయిన్ హాల్ ఇది మనం చూస్తున్నది పైన జిప్సం కూడా ఫాల్సీ దిస్ ఈస్ ద టీవీ ఏరియా యూపీబీసీ విండోస్ దీన్ని గ్రిల్స్ పెట్టాలి ఏసీ పాయింట్స్ హాల్లో కూడా ఇచ్చారు స్లైడింగ్ విండోస్ యూపీ విండోస్ అండ్ ఇక్కడ చూడండి సో వాష్ బేషన్ పెట్టుకోవడం ప్రొవిజన్ ఇచ్చారు కామన్ వాష్ ది సేమ్ టైం చూడండి మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి బీర్వా స్పేస్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ యూపీవీసీ విండో మాస్టర్ లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్లో పెయింటింగ్స్ అవి లాక్ చేశారు సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ లో కూడా మీకు సిక్స్ బై సిక్స్ కార్డ్స్ బీర్వా స్పేస్ వచ్చింది ఇక్కడ చూడండి ఇక్కడ లో రూఫ్ అటక అటక లో రూఫ్ వచ్చింది ఇక్కడ సో ఇక్కడి నుంచి మెయిన్ హాల్ అయిపోయింది కదా సో ఇలా తీసుకెళ్తే డైనింగ్ ఇదంతా డైనింగ్ ఏరియా ఎక్సలెంట్ డైనింగ్ ఏరియా వచ్చింది డైనింగ్ ఏరియా సఫిషియెంట్ డైనింగ్ ఏరియా అండి చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా ఇక్కడ ఒక చిన్న షెల్ఫ్ లాగా పెట్టారు ఇక్కడ రూమ్ పెట్టుకోవడానికి పూజ లాగా ఏర్పాటు చేశారు అట్ ద సేమ్ టైం ఇక్కడ చూడండి వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు ఆగ్నేయముల ఎక్సాక్ట్లీ ఆగ్నేయముల కిచెన్ వచ్చింది మాడ్యులర్ కిచెన్ చేసుకునే బిల్ మొత్తం షెల్ఫ్ ఇచ్చేసారు చాలా షెల్ఫ్ వచ్చేసాయి సో కిచెన్ లో టైల్స్ చాలా బాగున్నాయి ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకున్న గ్రనేడ్ స్టోన్ స్టీల్ వాష్ వాటర్ ప్యూరిఫైర్ కి ఎక్సర్ పాయింట్ పవర్ పాయింట్స్ ఇచ్చేసారు సో ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఏరియాలో వెళ్తే మూల ఫోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం చూడండి వాటర్ సంపు ఇది ఫైవ్ థౌసండ్ లీటర్స్ ఆఫ్ ద వాటర్ సంప్ ఇంటి చుట్టుపక్కల మొత్తం హౌసెస్ ఉన్నాయి కంప్లీట్ హౌసెస్ అండి కంప్లీట్ ఆక్యుపెన్సీ ఉన్నాయి ఇది వాష్ ఏరియా బ్యాక్ సైడ్ ఏరియాలో వాష్ ఏరియా ఇది ఇప్పుడు నేను చూపించింది గ్రౌండ్ ఫ్లోర్ అండి సో ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్లోకి తీసుకెళ్తాను మిమ్మల్ని సో స్టెప్స్ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ కూడా మొత్తం టూ బెడ్రూమ్ హౌస్ దిస్ ఈజ్ ద ఫస్ట్ ఫ్లోర్ ఏరియా చిన్న బాల్కనీ లాగా ఇచ్చారు ఫ్రంట్లో చిన్న చుట్టూ లొకాలిటీ కంప్లీట్గా కంప్లీట్ ఫుల్ఫిల్ అయిపోయిన లొకాలిటీ మెయిన్ డోర్ మళ్ళీ టేక్ టేక్వుడ్ అండి టేక్ టేక్వుడ్ డోర్ ఇక్కడ చూడండి ఫస్ట్ ఫ్లోర్లో పైన స్లాబ్ వేస్తారు వర్షం పడకుండా ఉండడానికి సో మెయిన్ హాల్ చాలా పెద్దదైన మెయిన్ హాల్ వస్తుంది ఇక్కడ సో ఇది ఓనర్స్ ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న హౌస్ రెండు యూపీపీసీ విండోస్ అండి వెంటిలేషన్ పర్పస్ మెయిన్ హాల్ దిస్ ఈస్ టీవీ ఏరియా చాలా పెద్ద టీవీ ఏరియా అట్ ది సేమ్ టైమ్ బెడ్రూమ్స్ బెడ్రూమ్స్కి వెళ్ళే దారి వాష్ బేసిన్ ఇచ్చారు వాష్ రూమ్ మాస్టర్ బెడ్రూమ్ మళ్ళీ సిక్స్ బై సిక్స్ అవర్ సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు సిక్స్ బై నైన్ కాట్ బీర్ వాస్ పై సపరేట్ వచ్చింది వచ్చేసాయి అట్ ది సేమ్ టైం మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ వెస్ట్రన్ టాయిలెట్ ఏంటి కామన్ వాష్రూమ్ ఏమో కామన్ వాష్రూమ్ కూడా మనకు బెస్టర్ వెస్ట్రన్ టాయిలెట్ అట్ ది సేమ్ టైం చిల్డ్రన్స్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కార్స్ చాలా కన్వీనియం సిక్స్ కార్స్ వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంది ఇంటికి వుడ్ వర్క్ చేయించుకోవడానికి చాలా పెద్దదైనా చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వచ్చింది ఇదంతా లోవర్ ఫే వస్తుంది ఈ ఏరియా మొత్తం లోవర్ ఫే వస్తుంది సో ఇక్కడి నుంచి ఇక్కడ పూజారం ఇచ్చారు హాల్లోంచి బ్యాక్ సైడ్ వస్తే ఇదంతా పూజారం ఇక్కడ చూడండి ఎక్సలెంట్ మంచి డైనింగ్ ఏరియా దీంట్లో నార్త్ డోర్ వచ్చింది అండ్ ఈస్ట్ డోర్ బ్యాక్ సైడ్ ఇక్కడ ఇచ్చారు సో చూపించే ముందుగా మనం కిచెన్ చూద్దాం కిచెన్లో చూసి కిచెన్ కూడా చాలా విశాలమైన కిచెన్ చూడండి మాడ్యులర్ కిచెన్ తీసుకుని వీళ్ళ మొత్తం షెల్ప్స్ చాలా షెల్ప్స్ వచ్చేసాయి అండ్ కిచెన్లో కూడా హాల్ సీలింగ్ చేశారు సో బ్యాక్ సైడ్ ఏరియాలో అక్కడ మనకు వాష్ ఏరియా సపరేట్ వాష్ ఏరియా దిస్ ఈస్ ద కంప్లీట్ హౌస్ అండి చుట్టూ దిస్ ఈస్ ద కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫిణశర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైమ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీ డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇళ్ళు సెపెల్స్ మీ కాన్సిల్ని మీరు చూసుకోండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ దీని టైల్ వచ్చినప్పుడు కోటి నలభై లక్షల కలిసి స్టట్లీ రేషన్ థ్యాంక్ యూ అండి